అందరికీ వందనాలు. అపోస్తల కార్యములు 17వ అధ్యాయం 11వ వచనం చదువుకుందాం. వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో దేవుని వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగునున్నవో లేవో అని ప్రతిదినము లేఖనములు పరిశోధించుచు వచ్చిరి. బెరయ సంఘము పౌలు సీలలు చెప్పిన వాక్యములు ఆసక్తితో అంగీకరించి వాళ్ళు చెప్పే వాక్యములు అలాగునున్నవో లేవో ప్రతిదినము లేఖనములు ధ్యానించుచు వచ్చిరి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ దినములలో మనం కూడా ప్రతి ఆదివారం చర్చికి వెళ్తున్నాం. అక్కడ దైవ సేవకులు చెప్పే వాక్యమును ఆసక్తితో అంగీకరిస్తున్నామా లేదా? దైవ సేవకులు చెప్పే వాక్యము లేఖనములలో పరిశోధిస్తున్నామా లేదా? మనల్ని మనం పరీక్షించుకుందాం.